హలో అండి, నమస్తే అందరికీ. కార్తీక మాసానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కార్తీక మాసంలో మొదటి రోజండి. సో మనమందరం కార్తీక పురాణం చెప్పుకుందాం. పురాణం విన్నా చదివినా చాలా పుణ్యం వస్తుంది. ఒకటవ అధ్యాయం. ఒకానొకనాడు నైమిషారణ్యంలోని ఋషులంతా సూత మహర్షి దగ్గరకు వచ్చారు. తన వద్దకు వచ్చిన మహర్షులందరినీ సూతుడు గౌరవించి కూర్చోబెట్టి అందరూ ఒకేసారి వచ్చిన కారణమేమిటి అని ప్రశ్నించాడు. వచ్చిన వారిలో ఒకడైన ఋషులందరికీ నాయకుడైన శౌనకుడు సూత మహర్షికి నమస్కరించి, మీ కారణంగానే మేమంతా సమస్త వేద విజ్ఞాన సంపన్నులమై కర్మ ధర్మాచరణ ప్రవర్తకులమై యజ్ఞ యాగాది తపో జప తపోనిష్ఠులమై వృద్ధి పొందుతున్నాము. మీ చేత కార్తీక మాస మహత్యమును చెప్పించుకుని వినాలని వచ్చాము. కార్తీక మాసము హరిహరులిద్దరికీ పరమ ప్రీతికరమైనది. ఈ మాసములో ముప్పై రోజులు పరమ పవిత్రమైన పర్వదినాలే. ఈ మాసంలో చేసిన స్నాన జప తప దానాలకు అపారమైన ఫలసిద్ధి లభిస్తుందని విన్నాము. అంతటి విశిష్టమైన కార్తీక మాస వైభవాన్నంతటిని సమస్త విశేషాలతో సవివరంగా వినిపించి మమ్మల్ని కృతార్థులను చేయవలసింది అని సవినయంగా ప్రార్థించాడు. సూతుడు, మునిజన శ్రేష్ఠులారా, మీ కోరిక పరమ ఆమోదకరము. మీరన్నట్టే కార్తీక మాసము అత్యంత పుణ్యప్రదమైనది. ఈ మాసం కేవలం హరిహరులకు మాత్రమే కాదు, సమస్త దేవతలకు ప్రీతిపాత్రమైనది. ప్రతి మాసంలో ఏదో ఒక రోజు పర్వదినం ఉంటుంది. కానీ ఈ కార్తీక మాసంలో నెల రోజులు పర్వదినాలే. ఈ మాసం ధర్మ కార్యాచరణలకు, నియమనిష్టలకు నిలయము. ఈ కార్తీక మాస మహత్యం విన్నవారికి పుణ్యగతులు లభిస్తాయి. ఈ మాసంలో కర్మసాక్షి అయిన సూర్యభగవానుడు తులారాశిలో సంచరిస్తుంటాడు. కనుకనే ఈ మాసంలో చేసిన పూజలు, వ్రతాలు, దానాలు, ధర్మాలు, దీపారాధనలు, నక్తములు, ఉపవాసములు, పురాణ శ్రవణములు అనేక జన్మలలో చేసిన పాపాలను హరింపజేసి పుణ్యగతులను ప్రాప్తిస్తాయి. అభిష్ట సిద్ధి లభించి జీవితం సుఖమయమై సాగిపోతుంది. ఇహపరాలలో ఉత్తములై వర్ధిల్లుతారు. మానవ శ్రేయోభిలాషులై తరించే మీకు ఈ పుణ్యాన్ని వినిపించడం వలన నేను ఉత్తమ గతిని పొందుతాను అన్నాడు. మహామునులారా, ఈ కార్తీక పురాణమును గురించి స్కంద పురాణంలో ఉంది. దీనిని మొట్టమొదట పరమేశ్వరుడు పార్వతీదేవికి, శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మికి, చతుర్ముఖ బ్రహ్మ నారద మహర్షికి, నారదుడు వశిష్ఠ మహర్షికి, వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి వివరంగా చెప్తాడు. వశిష్ఠుడు వశిష్ఠుని దయ వలన కార్తీక మాస మహత్యాన్ని విని అదృష్టం నాకు కలిగింది. నేను విన్న ఆ విశిష్టమైన పురాణాన్ని మీకు వినిపిస్తాను.
ఒకనాడు పవిత్ర దినాన వశిష్ఠ మహర్షి మిథిలా నగరానికి వచ్చి జనక మహారాజు దగ్గరికి వెళ్తాడు. రాజర్షి అయిన జనకుడు వశిష్ఠ మహర్షికి సగౌరవంగా సముచితంగా మర్యాదలు చేసి మీ రాకకు కారణమేమిటి అని అడిగాడు. అందుకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేను సిద్ధాశ్రమంలో యాగం చేయాలని సంకల్పించి యాగానికి మీ సహాయం అడుగుదామని వచ్చాను అన్నాడు. దానికి జనకుడు, మహర్షి, మీ యాగానికి కావలసిన ధనాన్ని, అనేక విధాలైన సంబరములకు కావలసిన అన్నిటినీ మీ కోరికను అనుసరించి మీకు సమర్పిస్తాను. నాకు నా సంపదలకు ఇంతకంటే గొప్ప ప్రయోజనం ఏముంటుంది అని వినయంగా అంగీకరించాడు. మునిజన శ్రేష్ఠుడవైన ఓ మహర్షి, నాకు చాలా కాలం నుండి ధర్మార్థ కామ మోక్ష ప్రదాయకమైన సర్వపాపహరకరమైన కార్తీక మాస మహత్యాన్ని వినాలని కోరిక. కనుక నా యందు అనుగ్రహముంచి కార్తీక పురాణాన్ని వినిపించి నన్ను కృతార్థుడిని చేయమని ప్రార్థించాడు. విశ్వశ్రేయస్సును కోరుకునే వాళ్ళకి, భక్తి కల వారికి ఈ విధమైన కోరికలు కలుగుతూ ఉండడం సహజమే. Karthikamasam ముప్పై రోజులు పుణ్య రోజులే. ఈ మాసంలో చేసే జప తపానికి, స్నానాదులకి, వ్రతాలకి అనంతమైన ఫలితం కలుగుతుంది అని ఈ మాసంలో ఆచరించవలసిన విధి విధానాల గురించి, ఈ మాస మహత్యాన్ని గురించి స్కంద పద్మపురాణాలు రెండు వివరంగా చెప్పాయి. ఈ కార్తీక మాసంలో సూర్య సూర్యోదయ కాలానికి ముందుగా చేసే స్నానం పరమ పుణ్యప్రదం. ఈ మాసంలో గంగానది సమస్త నదీ జలాలలోనూ, కాలువల్లోనూ, చెరువులలోనూ మొదలైన జలాశయాలన్నిటిలోనూ అంతర్లీనంగా ప్రవహిస్తూ ఉంటుంది. స్నానంతో పవిత్రులై పుణ్యప్రదమైన శరీరంతో చేసే దాన ధర్మాలు అనంతమైన ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసంలో చేసే పితృకార్యాలు, పితృకర్మలు ఏడేడు తరాల వరకు పుణ్యగతులను కలిగిస్తాయి. ఈ కార్తీక మాసంలో స్నాన వ్రతాదులను ఆచరించడానికి స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లలు అలాంటివి ఏ తేడాలు లేకుండా ఏ ఏ వయసు వారైనా, ఏ జాతి వారైనా స్నానాది జపదానాలను చేసి తరించే ప్రయత్నం చేయవచ్చు. జనక మహారాజా, ఈ కార్తీక మాసానికి అధిపతి దామోదరుడు. కనుక దామోదరుని పూజ, కేదారేశ్వర వ్రతములను కార్తీక మాసంలో ఆచరించడం వలన శివకేశవులిద్దరి అనుగ్రహం అపారంగా లభిస్తుంది. జలరాశులన్నిటిలోనూ అంతర్లీనంగా ఉన్న గంగాదేవి అనుగ్రహము లభిస్తుంది. సూర్యోదయానికి పూర్వమే చేసే స్నానము ముఖ్య ముక్తిప్రదమైనది. మనం కార్తీక మాసంలో చేయవలసిన దాన ధర్మాలు, సంధ్యాది వందనాలు, నిత్యకర్మలు, తర్పణాలు, దీపారాధనలు, దీపదానాలు, వనభోజనాలు, సమారాధనలు, సోమవార వ్రతాలు, కార్తీక పౌర్ణమి నోము ఇవన్నీ కేవలం పుణ్యమును ప్రసాదించే మాత్రమే కాక శరీరానికి తేజస్సును, శక్తిని, మేధస్సును, శాంతిని.
స్థిరత్వాన్ని, సంపదలను కూడా కలిగిస్తాయి. భుక్తి ముక్తులను ప్రసాదించే ఏకైక మాసం Karthikamasam. ఈ కార్తీక మాసంలో ఏకభుక్తం అంటే ఒక పూట మాత్రమే భోజనం చేసి ఉండడం. నక్తం అంటే ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం అయిన తర్వాత భోజనం చేయడం. సోమవారాలు, కార్తీక పౌర్ణమి, ఏకాదశులు మొదలైన రోజులలో చేసే ఉపవాసాలు మోక్షప్రదాలు. పూర్తిగా ఉపవాసం చేస్తూ సంధ్యా సమయంలో తీర్థప్రసాదాలను స్వీకరించడం, ఉపవాసం చేయడమనే ము పుణ్య ముక్తిప్రదాలు. వాటంతట వారుగా ఇతరులు పెట్టిన దానిని మాత్రమే భుజిస్తూ నిత్యం జపం, తపం, పురాణ పఠనం, దీపారాధన చేయడం, క్షేత్ర సందర్శనం మొదలైన వాటన్నిటినీ భక్తి శ్రద్ధలతో చేయడం ఆయురారోగ్యదాయకరమే కాక మోక్షకారకం కూడా. ఈ దీక్షతో కార్తీక సోమవార వ్రతం చేసిన ఫలితం వస్తుంది. మొదటి రోజు పారాయణ సమాప్తం. లాస్ట్ వరకు వీడియో విన్నారు కదా కార్తీక పురాణం. హర్హర్ మహాదేవ్. కాబట్టి వీడియో ఎంతో అంత నచ్చే ఉంటుంది కాబట్టి వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీకు తోచిన కామెంట్ చేయండి. హర్హర్ మహాదేవ్, జై శ్రీరామ్.